జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బీఆర్ఎస్ బృందం కన్నేపల్లి పంప్ హౌస్ ముట్టడిని కాంగ్రెస్ శ్రేణులు ఖండించారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు లక్ష్మీ పంప్ హౌస్ గేటు వద్ద వేప కొమ్మలతో పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేశారు. కేసీఆర్, కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. గత ప్రభుత్వం హయాంలోనే కాళేశ్వరం కాస్త కూలేశ్వరంలాగా మారిందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు.
తర్వాత మీకు కాల్ చేస్తాను. కేటీఆర్ వచ్చిందని ఇప్పుడు పంపాల్సి అర్ధ గంట మనిషి అవునా? ఈ పదం మనిషి రెండేళ్ళ తర్వాత
వద్దురా నాయనా.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
ఇస్తారు మంచి కొట్టండి మరి.
తెలంగాణ ద్రోహి, తెలంగాణ ద్రోహి, కాళేశ్వరం ప్రాజెక్టు ద్రోహి, కాళేశ్వరం ప్రాజెక్టు ద్రోహి. సిగ్గు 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 సిగ్గు. తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా.
K C R K C R K C R K C R B R S B R S B R S. Sridhar Babu గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు పసుపు నీళ్లతోటి ఈ రాక్షసులు తిరిగిపోయిన, దుర్మార్గులు తిరిగిపోయిన ప్రాంతాన్ని శుద్ధి చేస్తా ఉన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం శ్రీధర్ బాబు గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
ఎన్నో ఆశలతో మరి ఆశయాలతో ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాయమాటలు చెప్పి, మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం అప్పుడు టీఆర్ఎస్గా అధికారంలోకి వచ్చి మరి రాగానే మంతిని నియోజకవర్గంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుత భూపాలపల్లి జిల్లాలో మరి జయశంకర్ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే అసాం అశాస్త్రీయంగా మరి వారు ఇంజనీరింగ్ పరిభాషలో చెప్పాలంటే ఆయనకు ఇంజనీర్ కాదు, ఏమి కాదు, దొర అనే అహంకారంతో నేను ముఖ్యమంత్రిని, నేను చెప్పిందే చేయాలనే ఉద్దేశంతో అస్తవ్యస్తంగా అడ్డదిడ్డంగా ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఇక్కడ ప్రాజెక్టు కట్టి తెలంగాణ ప్రజల సొమ్ము, ప్రజాధనాన్ని లక్షా ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి మరి ఇక్కడ ప్రాజెక్టు కట్టడం జరిగింది. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, మేము ప్రాజెక్టు కా నిన్న ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, తర్వాత వీళ్ళందరూ వచ్చి కూడా నిన్న ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఒకలాగా దీన్ని అన్యాయానికి గురి చేస్తూ ఉంది, ఈ ప్రాంత రైతులకు నీళ్లు దొరకకుండా చేస్తూ ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది సత్యదూరం, ప్రజలందరికీ, ప్రాంత ప్రజలందరికీ తెలుసు మిత్రులారా. ఎందుకంటే వాళ్ళు ఈ ప్రాంతంలో ప్రాజెక్టు కట్టినప్పుడు ఇప్పుడున్నటువంటి భూపాలపల్లి జిల్లా కానీ, పక్కనున్నటువంటి పెద్దపల్లి జిల్లా కానీ సాగునీరుకు కానీ తాగునీరుకు కానీ చెంచడిచ్చిన దాఖలాలు లేవు. ఇది ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఇకపోతే రైతులకు పంటకు నీళ్లు అందించే పరిస్థితి లేదని నిన్న మాజీ మంత్రి కొప్పులీశ్వర్ గారు బీఆర్ఎస్ పార్టీలో మరి ఆయన కొప్పులీశ్వర్ గారికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి పెద్ద పాలేరు వారు ఆ రోజు వారు అంటా ఉన్నారు, ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మేము అడగదలుచుగా ఉన్నాం, ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి మీకు సిగ్గుండాలి, ఈ పార్టీకి సంబంధించిన నాయకులకు సిగ్గుపడండి. మీరు ఈ ప్రాంతంలో ఉండి నేను బహుజనవాదిని, గూనె పెంకల ఇళ్లల్లో పెరిగినా అంబలి దాగి బతికినా అని చెప్పుకునే ఆ ఒక్కసారి ఎమ్మెల్యే అయినా ఆయన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి రోజు ఏంటిదో ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకొని ప్రాంత ప్రజలకు అందరికీ తెలుసు. మీకు ఈ గృహాలు ఎన్ని నుండి వచ్చినాయి, మూడు రాష్ట్రాలలో ఫామ్ హౌస్లు ఎన్ని నుండి వచ్చినాయి, వందల ఎకరాల వ్యవసాయ భూములు ఎక్కడి నుండి వచ్చినాయి, మరి ఇక్కడ లోకల్గా డెబ్బై ఎకరాల భూమి విత్ ఫామ్ హౌస్ ఎక్కడి నుండి వచ్చింది, అరవై డెబ్బై లక్షల కార్లు ఎక్కడి నుండి వచ్చినాయి, ఐపీఎస్ అల్లుడు కూడా ఎక్కడి నుండి వచ్చిండో అని మేము ప్రజల పక్షాన్ని అడగదలుచుకో ఉన్నాం. ఇంకొకటి, వీళ్ళు అశాస్త్రీయంగా కట్టిన ప్రాజెక్టు వల్ల ఈ రెండు జిల్లాలకు తాగుకు కానీ సాగుకు కానీ ఒక చుక్క నీరు ఇవ్వకపోగా వాళ్ళు ఈరోజు చెప్పుతున్నటువంటి దాన్ని బట్టి చూస్తే ఆ రోజు కట్టి మేము ఇది ఒక పర్యాటక ప్రాంతంగా బస్ సర్వీసెస్ పెట్టి ఫ్రీగా తీసుకొచ్చి చూపించారు. మేమేమంటున్నామంటే పోయినసారి వర్షాలకు వాళ్ళ ప్రభుత్వంలో ఇదే కన్నెపల్లి ప్రాజెక్టు, ఈ పంప్ హౌస్ ఏదైతే ఉందో మరి ఆ వర్షానికి బాహుబలి మోటార్లు మునిగిపోయినటువంటి సందర్భం.
మునిగిపోయి ఆ కాంక్రీట్ వాల్ ఏదైతుందో అది కూడా కూలిపోయినటువంటి సందర్భం మీకు సోయి లేదా? ఆ రోజు మీ ప్రభుత్వంలో అవి బంద్ అయిపోయి బాహుబలి మోటార్లు కన్నెపల్లిలో బంద్ అయిన మోటార్లు మీరు ఇప్పటి వరకు రిపేర్ చేయలేదు ఆ రోజు నుండి. ఈ రోజు వచ్చి మోటార్లు ఆన్ చేయాలనేది ఇది చాలా అవివేకం. మీకు ఎంత నాలెడ్జ్ ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది బీఆర్ఎస్ నాయకులకు. ఇకపోతే మీరు ఎలాంటి ప్రాజెక్టు, మీ నాయకుడు ఎలాంటి ప్రాజెక్టులు కట్టాడంటే, ఒక రైతు ఒక ఎకరం సంవత్సరం పంట తీస్తే ఈ ఎత్తిపోతల వల్ల వచ్చే కరెంటు బిల్లు సుమారు యాభై వేల రూపాయలు అవుతుందని మరి నీటిపారుదల శాఖ నిపుణులే ఆ రోజు చెప్పారు. అంటే ఇంత కాస్ట్లీ వ్యవసాయం ప్రపంచం దేశాలలో ఎక్కడ కూడా ఏ రైతు చేస్తలేడు. ఒక ఎకరంలో వచ్చిన పంట దానికి కరెంటు బిల్లుకే యాభై వేలు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని అంచనాలు వేశారు. అవును, మా ప్రభుత్వం ఆ రోజు మొదలుపెట్టిన సందర్భంలో తొమ్మిది హెట్టి దగ్గర గ్రావిటీ కెనాల్ ద్వారా మాత్రమే, అంటే ఒక్క రూపాయి కరెంటు బిల్లు లేకుండా, కరెంటు తోటి సంబంధం లేకుండానే ఎల్లంపల్లి ప్రాజెక్టులో తొమ్మిది హెట్టి నుండి వచ్చి నీరు పడే పరిస్థితిని ఆ రోజు మేము చేద్దాం అనుకున్నాం. బ్యాడ్ లక్ తెలంగాణ రాష్ట్రం ఫార్మేషన్ కావడం, మీ మాయ మాటలకు జనాలు మిమ్మల్ని నమ్మి ఓట్లేయడం వల్ల ఈరోజు మీరు ఈ ప్రాజెక్టు పేరుతోటి కమిషన్ల రూపేణ లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కోసం ఈ ప్రాజెక్టు కట్టారనేది వాస్తవం. ఇకపోతే ఒక్క పిల్లర్ కుంగింది, ఒక్క పిల్లర్ కుంగింది అని అంటా ఉన్నారు. సైంటిఫికల్గా మీకు తెలివే ఉండి ఉంటే ఒక ప్రాజెక్టు కాదు, మీ ఇల్లు కట్టేటప్పుడు ఎనిమిది పిల్లర్లు వేసినప్పుడు అందులో ఒక పిల్లర్ కుంగిపోతే మీ ఇల్లు నిలబడుతుందా? మీరు గుండెల మీద చేసుకొని ఆలోచన చేయాలి. ఎందుకంటే అందరు పెద్ద మనుషులు, పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు. మా దండి పొడుసుడు పొడిచిండు తెలంగాణ రాష్ట్రాన్ని, కాబట్టి మీరు బాగా ఆలోచన చేయాలి. మాట్లాడడానికి సిగ్గుపడండి. మీరు నిన్న వచ్చిన బీఆర్ఎస్ నాయకులందరూ కూడా సిగ్గుపడాలి. ఇంటికి పోయిన తర్వాత మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాడు సారవంతమైన భూమిలో మూడు పంటలు పండించుకొని ప్రశాంతంగా ఆయన కుటుంబాన్ని సాదుకొని పిల్లలకు కానీ అతనికి కానీ ఎలాంటి ఉద్యోగం లేకుండా నాకు రెండు ఎకరాల భూమి ఉన్నదనే ధైర్యంతో బతికినటువంటి ప్రజలను మీరు దొంగ రాత్రి వచ్చి సబ్ రిజిస్టర్ని పట్టుకొచ్చి రిజిస్ట్రేషన్లు చేసుకొని మీకు ఇష్టం వచ్చిన రేట్ ఇచ్చి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని భూసేకరణ చేస్తే మిగతా ఉన్నటువంటి మిగతా రైతుల పక్కన చిన్న సన్నకారు రైతులకు నాలుగు ఎకరాలు ఉన్న రైతు రెండు ఎకరాలు కోల్పోయి ఇంకొక రెండు ఎకరాల భూమి వ్యవసాయం చేస్తామంటే ఈ వరదల వల్ల, మీ అనాలోచితమైనటువంటి కట్టడాల వల్ల ఆ మిగిలిపోయిన భూమిలో ఉన్నటువంటి క్రాప్ డ్యామేజ్ అయినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మలు, అక్కలు, పిల్లలు అందరూ కూడా బాల్య స్మృతులను కోల్పోయారు ఈ ప్రాజెక్టు వల్ల. వాళ్ళ భవిష్యత్తునే కోల్పోయారు. వాళ్ళ భవిష్యత్తే ప్రశ్నార్థకమైంది. ఈ ఉన్న భూమిని కూడా వీళ్ళు వ్యవసాయం చేసుకో చేస్తూ ఉన్న క్రమంలో మిర్చి పంటలు కానీ, పొలం కానీ, పత్తి కానీ ఈ రివర్స్ బ్యాక్ వాటర్ వల్ల మునిగిపోయి ఎన్నో సంవత్సరాలు, ఆ మూడు సంవత్సరాలు కూడా చాలా దారుణానికి దారుణంగా నష్టపోయినటువంటి సందర్భాలు ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. ఈ ప్రజలకు తెలుసు కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అది ఒక చరిత్ర. నాగార్జున సాగర్ని చూడండి, ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం, ఇదే మీరు నిన్న అంటున్నటువంటి టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు కదా, అది కూడా ఇప్పటి వరకు రాలే. అంతేందుకు స్వతంత్రానికి ముందే కట్టినటువంటి కడెం ప్రాజెక్టు చూడండి, ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. ఎల్లంపల్లి ప్రాజెక్టు చూడండి, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టింది. ఆ దాన్నే నింపుకొని మీరు అక్కడికి హైదరాబాద్కు మీ అల్లునికి, మీ బిడ్డ, మీ మీ కొడుకు నియోజకవర్గాలకు తీసుకుపోయినటువంటి సందర్భం. కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరులైనటువంటి ఇసుకను, నీటిని దోసుకోవడానికే మీరు ఆలోచన చేసిండ్రు. ఎట్ the same time.